అమ్మల గన్నా అమ్మ కనకదుర్గమ్మకు ముక్కుపుడక ఎలా వచ్చిందో మీకు తెలుసా? సముద్రంలో కలవడానికి వెళుతున్న కృష్ణవేణి నదికి అడ్డుగా ఇంద్రకీలాద్రి పర్వతం ఉంటుంది. అప్పుడు కృష్ణవేణమ్మ ఇంద్రకీలాద్రిని నాకు దారివ్వు అని అడుగుతుంది. దానికి ఇంద్రకీలాద్రి ఇలా అంటుంది, నా తల్లి ఈ కొండ మీద ఉంది. నేను కఠోరంగా తపస్సు చేసి అమ్మవారిని నా మదిలో పెట్టుకున్నాను. ఇప్పుడు నేను నీకు దారి ఇస్తే నువ్వు ఇంద్రకీలాద్రిని ఏం చేస్తావో అని నిరాకరిస్తుంది. అప్పుడు కృష్ణమ్మ కొండపై ఉన్న కనకదుర్గమ్మను ప్రార్థిస్తుంది. కనకదుర్గమ్మ కరుణించడం వల్ల కృష్ణవేణి అమ్మ ఇంద్రకీలాద్రి పర్వతం బెజ్జం ద్వారా ప్రవహించి సముద్రంలో కలుస్తుంది. ఈ బెజ్జం అర్జున వనవాసంలో ఉన్నప్పుడు ఏర్పడిందని నమ్ముతారు. అలా బెజ్జం వాడగా పిలువబడి ఇప్పుడు బెజవాడగా మారింది. దారి ఇచ్చినందుకు కనకదుర్గమ్మ వారు కృష్ణవేణి అమ్మ దగ్గర ముక్కుపుడక అరువుగా తీసుకుంటుంది. కలియుగం అంతమయ్యేలోపు నేను కొండ మీదకి ఎగిసి నా ముక్కుపుడకని నేను తీసుకుంటానని కృష్ణమ్మ కనకదుర్గమ్మకు చెబుతుంది. ఎప్పుడైతే కృష్ణానది నీళ్లు అమ్మవారి ముక్కుపుడకు తగులుతాయో అప్పుడు కలియుగం అంతమైపోతుందని భావిస్తారు.